మహారథులలో శ్రేష్ఠుడు నరకాసురుడు. ఒకేసారి ఏడు లక్షల మందితో యుద్ధం చేయగల వీరాధి వీరుడు నరకాసురుడు. ఇంద్రుడిని సైతం ఓడించిన గొప్ప యోధుడు నరకాసురుడు. వరాహస్వామికి భూదేవికి జన్మించినవాడు నరకాసురుడు. దేవుళ్లకు జన్మించిన చివరకు రాక్షసుడిగా మారి తన తల్లి చేతిలోనే మరణించాడు. ప్రతి సంవత్సరం మనం దీపావళి పండుగను చాలా సంబరంగా సంతోషంగా జరుపుకుంటాం. ఆ సంతోషం నరకాసురుడు చనిపోయాడు కాబట్టే మనకొచ్చింది. అంతటి దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, నికృష్టుడు అయిన నరకాసురుడు చనిపోయాక ఈ భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా దీపావళి పండుగను జరుపుకుంటున్నారు. ఈ భూమి మీద ఎంతో మంది రాక్షసులు జన్మించారు, మనుషులను పీడించారు, చివరకు శ్రీ మహావిష్ణువు చేతిలో మరణించారు. కాని వారెవ్వరూ చనిపోయినప్పుడు పండగ చేసుకోని ప్రజలు ఒక్క నరకాసురుడు చనిపోయినప్పుడు మాత్రమే పండగ చేసుకుంటున్నారంటే నరకాసురుడు ప్రజలను ఎన్ని బాధలు పెట్టాడో, ఎంత చిత్రహింసలకు గురిచేశాడో, అతని పాలనలో వారెన్ని కష్టాలు కన్నీళ్లు కార్చారో మనం అర్థం చేసుకోవాలి. రాక్షసులకు పుట్టిన ప్రహ్లాదుడు దేవునిగా మారితే దేవతలకు పుట్టిన నరకాసురుడు రాక్షసుడిగా ఎలా మారాడు అనే సందేహం మీకొస్తుంది కదా. ఇప్పుడు నరకాసురుడు, ఇతనికి భౌమాసురుడు అని ఇంకొక పేరు కూడా ఉంది. అతని చరిత్ర గురించి చూద్దాం. పూర్వం దితి కశ్యప ప్రజాపతికి హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు అనే రాక్షసులు జన్మించారు. ఒకసారి హిరణ్యాక్షుడు ఈ భూమండలాన్ని తీసుకుని పోయి సముద్రగర్భంలో దాచిపెడతాడు. దీంతో లోకం అల్లకల్లోలమవుతుంది. భూదేవి శోకతప్త హృదయంతో శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా అప్పుడు భూమిని పైకి తెచ్చేందుకు శ్రీ మహావిష్ణువు వరాహ అవతారాన్ని ఎత్తి హిరణ్యాక్షుడిపై యుద్ధం చేసి అతన్ని అంతమొందించి వజ్ర సమానమైన తన కోరలతో భూమిని పైకి తీసుకుని వస్తాడు. అప్పుడు భూదేవి సంతోషించి వరాహస్వామిని పెళ్లి చేసుకుంటుంది. అనుకోకుండా వారిద్దరూ సంధ్యా సమయంలో కలుసుకోగా నరకాసునికి బీజం పడుతుంది. పగలు అనేది వెలుతురు, వేడి, జ్ఞానం, శక్తి వంటి గొప్ప లక్షణాలకు ప్రతీక. ఇక రాత్రేమో చీకటి, నిద్ర, అజ్ఞానం, కామం వంటి దుర్లక్షణాలకు ప్రతీక. కాని సంధ్యా సమయం అనేది అసురులకు అనుకూల సమయం. మనం నిషిద్ధకాలమైన సంధ్యా సమయంలో కలవడం వల్ల మనకు పుట్టబోయే పుత్రుడికి అసుర లక్షణాలు వస్తాయని విష్ణుమూర్తి అనగా వరాహస్వామి భూదేవికి చెబుతాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి తనకు పుట్టబోయే బిడ్డకి రాక్షస లక్షణాలొస్తే ఎప్పటికైనా విష్ణుమూర్తే తన బిడ్డను సంహరిస్తాడు అని భయపడి పుట్టే బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరం కోరుతుంది. దానికి విష్ణుమూర్తి సరే అని తన తల్లి చేతుల్లోనే ఇతనికి మరణం సంభవిస్తుందని అభయం ఇస్తాడు. అయితే తాను త్రేతాయుగంలో రాముడిగా అవతరించి రావణ సంహారం చేస్తానని, అనంతరం నీవు ప్రసవిస్తావని భూదేవికి చెబుతాడు విష్ణుమూర్తి. ఈ నేపథ్యంలో త్రేతాయుగంలో లక్ష్మీదేవి అయోనిజగా జన్మించి సీతగా జనకుడికి దొరుకుతుంది. ఆ సమయంలో జనకుడితో భూదేవి ఒక మాట తీసుకుంటుంది. తనకు పుట్టబోయే బిడ్డను పెంచి పెద్ద చెయ్యాలని కోరుతుంది.
అందుకు సరేనంటాడు జనకుడు. ఆది వరాహ తేజస్సును కోట్ల సంవత్సరాలు గర్భంలో మోస్తుంది భూదేవి. సత్యయుగంలో గర్భం దాలిస్తే త్రేతాయుగంలో రావణ సంహారం అనంతరం నరకాసురుడికి జన్మనిస్తుంది. ఆ బిడ్డను పెంచి పెద్ద చేసే బాధ్యతను జనకుడికి అప్పగిస్తుంది. ఆ విధంగా జనక మహారాజు పర్యవేక్షణలో పెరిగి ఎంతో శక్తివంతుడిగా మారతాడు నరకాసురుడు. శుక్రాచార్యుణ్ణి గురువుగా స్వీకరించి ఎన్నో యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. అస్త్రశస్త్రాల ప్రయోగంలో ఆరితేరిపోయాడు. వేద వేదాంగాలు అభ్యసించాడు. పెరిగి పెద్దవాడైన తర్వాత నరకుడు కామాఖ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని ప్రాగ్జ్యోతిష్యపురం, అది అస్సాంలోని గౌహతి ప్రాంతం అనే రాజ్యాన్ని పరిపాలిస్తుంటాడు. కామాఖ్యలో అమ్మవారికి గుడికట్టి ఆమెను తల్లిలాగా భావిస్తూ చాలా చక్కగా ప్రతినిత్యం పూజ చేసేవాడు. అతని మంచితనానికి ముగ్ధురాలైన భూదేవి ప్రత్యక్షమై నరకాసురుడికి తన జన్మ రహస్యాన్ని చెబుతుంది. నీ తండ్రి విష్ణువు నిన్ను చంపడని, నీకు నా చేతిలోనే మరణం సంభవించేలా వరం ఇచ్చాడని, నీ కన్న తల్లిని కాబట్టి నేను నిన్ను చంపనని చెప్పి ఒకప్పుడు విష్ణుమూర్తి తనకు ఇచ్చిన వైష్ణవాస్త్రాన్ని నరకాసురుడికిస్తుంది. ఈ వైష్ణవాస్త్రం అన్ని అస్త్రాలలో శక్తివంతమైంది. దీన్ని ప్రయోగిస్తే శత్రువులు ఎంతమందైనా సమూలంగా నాశనం చేస్తుంది. దీనికి తిరుగుండదు. అలాగే సుప్రతీకం అనే గొప్ప శక్తివంతమైన మహాబలవంతమైన ఏనుగునిస్తుంది. ఈ భూమిని ఎనిమిది దిక్కులలో కాపలా కాస్తూ ఎనిమిది ఏనుగులు ఉంటాయి. అవే అష్టదిగ్గజాలు. వీటిలో సుప్రతీకం కూడా ఒకటి. అలాగే అనేక దివ్యాస్త్రాలతో పాటు ఒక దివ్య రథాన్ని కూడా నరకాసురుడికి ఇస్తుంది భూదేవి. నీ రాజ్యంలోని ప్రజలందర్నీ నీ బిడ్డలుగా భావించి జనరంజకంగా పరిపాలన చెయ్యమని చెప్పి అదృశ్యమవుతుంది. భూదేవి ఇచ్చిన అభయం అస్త్రాలతో ఎంతో శక్తివంతుడవుతాడు నరకాసురుడు. తనకు చావులేదని, తన తల్లి తనను చంపదని భావించి తన తల్లి కోరిక ప్రకారం జనరంజక పాలన సాగిస్తాడు. తరువాత ఇతనికి భగదత్త, మహాశిరస మాధవన్, సుమాలి అనే కుమారులు జన్మిస్తారు. అయితే నరకునికి ఎంతమంది భార్యలు, వారి పేర్లు మాత్రం పురాణాల్లో ఎక్కడా కనిపించలేదు. ఈ విధంగా కొన్ని లక్షల సంవత్సరాలు గడిచిపోయాయి. తరువాత ద్వాపరయుగం ప్రవేశిస్తుంది. అప్పుడు నరకాసురుడికి తన పక్క రాజ్యమైన శోణితపురానికి రాజైన బాణాసురునితో స్నేహం ఏర్పడుతుంది. బాణాసురుడు కూడా చాలా శక్తివంతమైన రాక్షసుడు. ఇతను స్త్రీలను తల్లిలాగా భావించడాన్ని నిరసించేవాడు. అతని దృష్టిలో స్త్రీ ఒక భోగవస్తువు, మగవారికి పడక సుఖాన్నివ్వడానికే ఆడది పుట్టిందని భావించేవాడు. బాణాసురుడి ప్రభావం చేత నరకాసురుడు కూడా మెల్లగా కామాఖ్య అమ్మవారికి పూజ చేయడం ఆపేశాడు. అతనిలో ఇన్ని రోజులు నిద్రాణంగా ఉన్న అసుర లక్షణాలు ఒక్కసారిగా మేల్కొన్నాయి. సుభిక్షమైన తన రాజ్యం సరిపోక ఈ భూమండలానికి తనే సర్వం సహచక్రవర్తి కావాలని భావించాడు. ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్రలు చేసి అక్కడి రాజులను ఓడించి వారి కళ్లముందే వారి భార్యలను మానభంగం చేసేవాడు. అది చాలక వారి కుమార్తెలను బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బంధించి వివాహమాడాలని అనుకున్నాడు.
ఆ విధంగా పదహారు వేల వంద మంది యువరాణులను బంధించాడు. అక్కడి ప్రజలపై రకరకాల పన్నులు వేస్తూ వారి ఆస్తులన్నిటినీ దోచుకునేవాడు. రాజ్యంలో యజ్ఞాలు యాగాలు ఆపేశాడు. నేనే దేవుడి బిడ్డను, నాకే పూజలు చేయమంటూ ఆజ్ఞాపించాడు. పూజలు చేయకుండా ఆలయాలను మూయించాడు. ఎంతోమంది బ్రాహ్మణులను దారుణంగా చంపేశాడు. నరకాసురుడిలో తనకు చావులేదు అనే వరగర్వం ప్రబలంగా మారి లోకకంఠకుడిగా మారాడు. మంచి చెడుల విచక్షణ మరిచిపోయాడు. దేవతలపై యుద్ధం చేశాడు. ఇంద్రుడిని సైతం ఓడించాడు. ఇతన్ని ఎవ్వరూ చంపలేరని భావించిన ఇంద్రుడు స్వర్గాన్ని వదిలి పారిపోతాడు. మదంతో దేవతల తల్లి అయిన అదితి కుండలాలను లాక్కుని అవమానించాడు. ఒకరోజు వశిష్ఠ మహర్షి ప్రాగ్జ్యోతిష్యపురంలోని కామాఖ్యదేవి పూజకు వెళుతున్న సమయంలో దేవాలయం తలుపులు మూయించాడు. దీంతో వశిష్ఠ మహర్షి కోపంతో నరకాసురుణ్ణి నీ మరణం త్వరలోనే నీ తల్లి చేతిలో జరుగుతుందని శపించి వెళ్లిపోతాడు. ద్వాపరయుగంలో దుష్ట శిక్షణ కోసం శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా ఈ భూమ్మీద అవతరిస్తాడు. భూదేవి సత్యభామగా జన్మిస్తుంది. నరకాసురుడి ఆగడాలు భరించలేకపోతున్న ప్రజలు, దేవతలు, ఋషులు శ్రీకృష్ణుడి దగ్గరకొచ్చి మొరపెట్టుకుంటారు. అయితే శ్రీ మహావిష్ణువుగా తను నరకాసురుణ్ణి చంపరని భూదేవికిచ్చిన వరం గుర్తొచ్చిన శ్రీకృష్ణుడు సత్యభామను తీసుకుని యుద్ధానికి వెళతాడు. అయితే భూదేవి సత్యభామగా జన్మించిన తరువాత తనకు ఉన్న దైవక శక్తులు కోల్పోయి నరకాసురుడు తన కన్న కొడుకు అన్న విషయం గుర్తుకురాక మామూలు మానవ వీరనారిగా యుద్ధానికి వెళుతుంది. శ్రీకృష్ణుడు ముందుగా నరకాసురుడి సైన్యాధిపతి అయిన మురా అనే రాక్షసుడితో యుద్ధం చేస్తాడు. ఈ మురా ఋషి కశ్యప అతని భార్య ధనులకు జన్మించినవాడు. ఎంతో బలవంతుడు అయిన మురా దేవతలను సైతం ఓడించి శ్రీ మహావిష్ణువుని చంపాలని వైకుంఠంపై దండయాత్ర చేసి విష్ణువు శ్రీకృష్ణుడిగా భూలోకంలో ఉన్నాడని తెలుసుకుని ఎలాగైనా కృష్ణుణ్ణి చంపాలని నరకాసురుడి వద్ద సైన్యాధిపతిగా ఉంటాడు. నరకాసురుడికి పదకొండు అక్షౌహిణుల గొప్ప శక్తివంతమైన సైన్యం ఉంటుంది. అతని కోట కూడా శత్రు దుర్భేద్యంగా నిర్మించుకున్నాడు. శ్రీకృష్ణుడు మురకు మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతుంది. ఆ యుద్ధంలో శ్రీకృష్ణుడు మురను సంహరిస్తాడు. అంతేకాకుండా నరకాసురుడి పదకొండు అక్షౌహిణుల సైన్యాన్ని కూడా దారుణంగా సంహరిస్తాడు. మురను చంపడం వల్ల శ్రీకృష్ణుడికి మురారి అనే పేరొచ్చింది. తన స్నేహితుడు మురా మరణించడంతో నరకాసురుడు యుద్ధానికొస్తాడు. సతీ సమేతంగా యుద్ధానికొచ్చిన శ్రీకృష్ణుణ్ణి చూసి ఎగతాళి చేస్తాడు నరకాసురుడు. వారిద్దరే తన తల్లిదండ్రులను తెలియని నరకాసురుడు తనను తన తల్లి తప్ప శ్రీకృష్ణుడు కూడా చంపలేడని భావించి యుద్ధానికి దిగుతాడు. నరకాసురుడికి శ్రీకృష్ణుడికి మధ్య యుద్ధం భీకరంగా జరుగుతుంది. ఇద్దరు మహాయోధులు. శ్రీకృష్ణుడు మహావిష్ణువు అంశ కాగా నరకాసురుడు కూడా మహావిష్ణువు రక్తమే. ఇద్దరూ ఎవ్వరికీ ఎవ్వరూ తగ్గకుండా కొన్ని రోజుల పాటు భయంకరంగా యుద్ధం చేస్తారు. అనేక దివ్యాస్త్రాలు ప్రయోగించుకుంటారు. భూదేవి తనకిచ్చిన వైష్ణవాస్త్రాన్ని కృష్ణుడిపై ప్రయోగిస్తాడు నరకాసురుడు. అయితే అది కృష్ణుణ్ణి ఏమీ చేయలేక నిర్వీర్యమవుతుంది. తర్వాత త్రిశూలాన్ని ప్రయోగించిన శ్రీకృష్ణుడు దాన్ని కూడా నిర్వీర్యం చేస్తాడు. చివరకు శ్రీకృష్ణుడు నరకాసురుడు విసిరిన ఒక బాణం తగిలి మూర్ఛపోయినట్లు నటిస్తాడు. తన భర్త మూర్ఛపోవడంతో కోపోద్రిక్తురాలైన సత్యభామ ధనస్సు చేతబట్టి నరకాసురుడిపై బాణం విసురుతుంది. అయితే ఆ బాణాన్ని చేతితో పట్టుకుని విరిచేస్తాడు నరకాసురుడు. నీలాంటి అందమైన ఆడవారు అంతఃపురాలలో ఉండి మగవారికి పడక సుఖాన్నివ్వాలి కాని యుద్ధరంగానికొచ్చి యుద్ధం చెయ్యకూడదని, నీ మొగుడు శ్రీకృష్ణుడు నా చేతిలో ఓడిపోయాడు కాబట్టి నీవు నా దగ్గరకొస్తే అందమైన నీ శరీరాన్ని తనివితీరా అనుభవించి నిన్ను సుఖపెడతానని మాట్లాడతాడు. నరకాసురుడి మాటలకు కోపంతో ఊగిపోయిన సత్యభామ, ఛీ దుర్మార్గుడా, పరాయి ఆడదాన్ని తల్లిలా చూడకుండా కామంతో కోరికలు తీర్చుకోవాలని చూస్తావా? ఇక నీకు ఈ భూమిపై బ్రతికే హక్కు లేదు, నీకు చావే శరణ్యమంటూ ఒక దివ్యాస్త్రాన్ని నరకాసురుడిపై ప్రయోగిస్తుంది. ఆ అస్త్రం అతని గుండెలు చీల్చుకుని వెళుతుంది. తనకు చావు ఆసన్నమైందని గ్రహించిన నరకాసురుడు తనను చంపగలిగింది తన తల్లి భూదేవి మాత్రమే. అయితే ఈ సత్యభామే తన తల్లి భూదేవి అంశతో జన్మించిందని తెలుసుకుని తన తల్లితోన తను కామ కోరికలు తీర్చుకోవాలనుకుంది అని తెలుసుకుని బాధపడి అమ్మా నన్ను క్షమించండి అంటూ సత్యభామ కాళ్లపై పడి ప్రాధేయపడతాడు. నరకాసురుడు తనను అమ్మా అని అంటున్నాడేంటని సందిగ్ధంలో ఉన్న సత్యభామకు శ్రీకృష్ణుడు నరకాసురుడు మన కుమారుడేనని అతని జన్మ గురించి వివరిస్తాడు. తన కొడుకునే తను చంపుకున్నందుకు సత్యభామ బాధపడుతుంది. అప్పుడు నరకాసురుడు కృష్ణుడి కాళ్లపై పడి, తండ్రి నన్ను క్షమించు, మీ కడుపున పుట్టి కూడా అసురుడిలో మారి ఎన్నో ఘోర పాపాలు చేశాను. ఇప్పుడు మీరు చంపేది నన్ను మాత్రమే కాదు, ఈ లోకంలో ఉన్న అన్ని దుర్మార్గాలను పాపాలను ఈ క్షణం నుంచే సంహరించారు. అయితే నాదొక చిన్న విన్నపం, ప్రజలు నన్ను గుర్తించుకునేలా వరమివ్వమని వేడుకుంటాడు. అందుకు శ్రీకృష్ణుడు సరేనంటాడు. అశ్వయుజ బహుళ చతుర్దశి నాడు నరకాసురుడు చనిపోయాడు కాబట్టి దీన్ని naraka chaturdashi అంటాం. ఈ naraka chaturdashi తర్వాత రోజు ప్రజలందరికీ ఈ విషయం తెలిసి లోకకంటకుడైన నరకాసురుడిని వధించి శ్రీకృష్ణుడు తమ జీవితంలో కష్టాలనే చీకట్లను తొలగించి సంతోషమనే వెలుగును నింపినందుకు ప్రతీకగా తమ ఇంటి ముంగిట దీపాలు వెలిగించి సంబరాలు జరుపుకున్నారు. ఆ ఆచారమే తర్వాత కాలంలో కూడా కొనసాగి దీపావళికి పండుగగా మారింది. నరకాసురుడి మరణం తర్వాత శ్రీకృష్ణుడు అతను బంధించిన పదహారు వేల వంద మంది రాకుమార్తెలను విడుదల చేస్తాడు. మీరు స్వేచ్ఛగా మీ ఇళ్లకు వెళ్లవచ్చని చెప్తాడు. అయితే అందుకు వారు అంగీకరించరు. మేము నరకుని చెరలో కొన్ని సంవత్సరాలుగా బందీలుగా ఉన్నాం. మేము చెడిపోయిన వారమని ముద్రవేసి మా కుటుంబీకులు మమ్మల్ని ఇళ్లల్లోకి రానివ్వరు. మమ్మల్ని ఎవరూ పెళ్లి చేసుకోరు. ఈ సమాజం మమ్మల్ని వేశ్యలుగా చూస్తుంది. కావున సర్వలోక నాయకుడువైన నీవు మమ్మల్ని దాసులుగా స్వీకరించు. మాకు అండగా ఉండి ఈ అవమానకరమైన జీవితం నుంచి మమ్మల్ని రక్షించు అని ప్రాధేయపడతారు. అంతేకాక వారు కృష్ణుడికి క్షత్రియ ధర్మాన్ని గుర్తు చేస్తారు. ఏ యోధుడైనా ఒక స్త్రీని రక్షిస్తే ఆ స్త్రీ మరణించే వరకు ఆ యోధుడికే చెందుతుంది. నీవు మమ్మల్ని స్వీకరించకపోతే మాకు ఆత్మహత్య చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదని ప్రాధేయపడగా అప్పుడు శ్రీకృష్ణుడు ఆ పదహారు వేల వంద మంది స్త్రీలను పెళ్లి చేసుకుని వారికి సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించాడు. ఆ తర్వాత ప్రాగ్జ్యోతిష్య రాజ్యానికి నరకాసురుల కుమారుడైన భగదత్త రాజవుతాడు.
For more videos like this, subscribe Big T V channel.